హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో జుట్టు బలంగా పొడవుగా పెరగటానికి, కంటి చూపు సమస్యలను తగ్గించడానికి మంచి కారం పొడి రెసిపీని చూపించబోతున్నాను. మరి ఈ కారం పొడిని ఎలా చేయాలో, దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా Munagaku, మెంతాకు, కరివేపాకు మూడింటిని తీసుకుని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి గాలికి ఆరబెట్టుకోవాలి. ఎండకు కాకుండా తేమ తగ్గేట్టు క్లాత్ పైన వేసుకుని నీడకు ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ని వేసుకుని మూడు స్పూన్ల పచ్చిశనగపప్పు, మూడు స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. అన్నింటినీ ఈ స్పూన్తోనే మెజర్ చేసి తీసుకున్నాను. వీటిని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని కాస్త రంగు మారే వరకు తిప్పుతూ వేగనివ్వాలి. ఇలా కాస్త వేగనిచ్చి దీనిలోకి నాలుగు స్పూన్ల ధనియాలు, పది పదిహేను ఎండుమిర్చీలను సగానికి తుంచి వేసుకుని వేయించుకోండి. ఎండుమిర్చీలను మనం తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే కాస్త కారంగా ఉన్నాయో లేదో కాయలను చూసి దాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ సైజు చింతపండు వేసుకోండి. చిన్న నిమ్మకాయ ఎంత వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ నువ్వులు వేసి వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి అన్నింటినీ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. చింతపండు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే ఈ కారం పొడి టేస్ట్ బాగుంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇదే కడాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసి వేయించుకోవాలి. గుప్పెడి కరివేపాకు తీసుకున్నాను. ఇది కాస్త క్రిస్పీగా అయిపోగానే దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుని మరో కొంచెం ఆయిల్ వేసుకుని Munagaku, మెంతాకు రెండింటిని వేసుకుని వేయించుకోండి. Munagaku ను కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఒక రెండు గుప్పెళ్ళ వరకు తీసుకున్నాను. మెంతాకును కాస్త తక్కువగా తీసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోండి, బాగా వేగిపోతాయి. వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అలాగే ఉంచేయండి. చల్లారేటప్పటికి క్రిస్పీగా అయిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న పప్పు దినుసులన్నింటినీ వేసుకుని రెండు వెల్లుల్లి రేకలు వేసి మిక్సీ పెట్టుకోవాలి. ఇక్కడ వేస్తున్న వెల్లుల్లి చాలా లావుగా ఉన్నాయి, అందుకే రెండే వేశాను. సన్నగా చిన్నగా ఉంటే కనుక నాలుగైదైనా వేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా పప్పులను మిక్సీ పెట్టేసుకుని ఇందులోకి వేయించుకున్న కరివేపాకు, Munagaku, మెంతాకు అన్నింటినీ వేసేసి మిక్సీ పెట్టుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. ఇంతేనండి, హెల్దీగా మంచి కారం పొడి రెడీ అయిపోతుంది. రోజు కాస్త అన్నంలోకైనా టిఫిన్లోకైనా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి హెల్దీ వెరైటీ రెసిపీస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.